Hi viewers, పశ్చిమ బెంగాల్లో mamatabanerjee అధికారానికి వచ్చిన తర్వాత ఎందుకు కానీ హిందువుల మీద దాడులు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అండ్ కొన్ని చోట్ల కొంతమంది మూర్ఖంగా తయారవుతూ ఉన్నారు. ఉత్తరప్రదేశ్ నుంచి ముగ్గురు సాధువులు gangasagar Mela అని చెప్పేసి పశ్చిమ బెంగాల్ ఈ సంక్రాంతికి నిర్వహిస్తారు. ఆడికి వెళ్ళటం కోసం ఆ సాధువులు వస్తూ ఉన్నారు. అలా పశ్చిమ బెంగాల్లో purulia ఆ జిల్లాలో ఒక చోటకి ఎంటర్ అయ్యేటప్పటికి వాళ్ళు పాప రూట్ మిస్ అయ్యారు. దాంతో అక్కడ ఉన్నటువంటి ఇద్దరు అమ్మాయిల్ని అడిగి ఉన్నారు. అనకూడదు కానీ ఆ పిల్ల మోడల్ చేసిన పని ఇదంతా కూడా. వాళ్ళు చిన్నపిల్లలు, ఆడపిల్లలట. పాపం వీళ్ళు అడిగారు, మన తాకల దగ్గరికి వచ్చి ఏది చేయాలమ్మా, దూరంగా ఉండి గంగాసాగర్ మేళాకు పోవాలి, మేము దారి తప్ప ఎటు వెళ్ళాలని చెప్పి ఆ పిల్లల్ని అడిగారు. అంతే. వెళ్ళి అనకూడదు కానీ పెద్దగా అరుస్తూ వాళ్ళని వీళ్ళని మొత్తం కేకేసుకుని పిలిపించుకొచ్చారు. ఇంకా అక్కడ ఉన్నది ఎవరో ఏంటో మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే హిందువులు కనుక అయినట్టయితే ఎదురు ఉన్నది సాధువులని ఈజీగా గుర్తుపడతారు. పోనీ దొంగలని అనుకుందాం, అడగాలి కదా, ఎవర్రా మీరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంట్రా అని అడగాలి కదా. అసలు ముందు వెనక చూడలే. ఆ పిల్లలు అరుస్తూ వెళ్ళారు, వాళ్ళ వెనక జనాలు వచ్చేసారు, ఘోరాతి ఘోరంగా కొట్టారు ముగ్గురిని. ఎంత దారుణంగా అంటే పాపం ఆ పెద్ద ఆయన అయితే, ఆ పెద్ద సాధువు ఎవరైతే ఉంటారో ఆయన బట్టలు కూడా ఊడదీశారు. ఇది ఒకళ్ళు వీడియో తీసి వైరల్ చేశారు. ఇక బీజేపీ పిచ్చ కోపంతో వాళ్ళు పోస్టుల మీద పోస్టులు పెడతా ఉన్నారు. ఈ mamatabanerjeeకి ముస్లింలను ఎవరినన్నా ఏదన్నా ఒకటంటే చాలు, ఓ అసలు ఆమెను అన్నట్టు ఫీల్ అయిపోయింది. హిందువులను ఇంత దారుణంగా, అది కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నారు సాధువులు స్వామీజీలని, ఆయన సరే వారిని ఘోరంగా కొట్టారే, ఏమైంది ఇంతవరకు ఆమె నోరెత్తట్లేదని చెప్పేసి. అయితే పోలీసులు రిమైనింగ్ వాళ్ళు రెస్పాండ్ అయ్యారు. ఏమని, అయ్యా ఇది ఆ పిల్లలు ఆడపిల్లలు తెలియక చేసినటువంటి తప్పు, వాళ్ళు అడ్రస్ అడిగినప్పుడు అడ్రస్ చెప్పాలి, లేదు అన్నప్పుడు మాకు తెలియదు అని చెప్పాలి, అంతే తప్ప వాళ్ళు దొంగలు మమ్మల్ని ఏదో చేయడానికి వచ్చారు అని చెప్పేసి వెళ్ళి చెప్పింది వాళ్ళు. అది విని అవతల వచ్చి కొట్టారు. అప్పుడు ఇక వీళ్ళని అన్నాం, ఇది వీళ్ళ గొప్పతనం, ఇది స్వామీజీలు అన్నా లేదు సన్యాస దీక్షలో ఉన్నారంటే గొప్పతనం ఇది. ఏమన్నారు తెలుసా, అన్ని దెబ్బలు తిని కూడా కేసు ఎవరి మీద పెట్టొద్దు, వదిలేయండి అని చెప్పేసి అన్నారట. అయినా సరే ఇప్పటికీ నానా రకాలుగా హిందువులని ఈ స్వామీలని మూర్ఖంగా మాట్లాడేవాళ్ళు మరికొంతమంది. పాపం ఘోరంగా కొట్టారండి ఆ ముగ్గురిని అయితే. ఈలోపు పోలీసులు కూడా ఫోన్ చేస్తారు కదా, పోలీసులు ఫోన్ చేశారు. లక్కీలో త్వరగా వచ్చారు. మళ్ళీ చంపడానికి ముందు వాళ్ళు వచ్చారు, దేవుడి దేవాళ్ళ వచ్చి రాగానే వాళ్ళని కాపాడి అసలు ఎవరు ఏంటని అడిగితే, మిమ్మల్ని ఏమైనా అన్నారా వాళ్ళు? ఏమనలా. మిమ్మల్ని తాకారా? తాకల. మరి ఎందుకు మీరు వెళ్ళి జనాల్ని పిలుచుకొచ్చారు, అండ్ మోరోవర్ ఎందుకు ఏడ్చుకుంటూ వెళ్ళారని చెప్పేసి అన్నారు. మాకు భయం వేసింది, వాళ్ళు ఏమైనా చేస్తారేమో అని అనుకున్నాం.
మరి ఆ పిల్లలు చదువుకుంటున్నారో కడుపుకు అన్నం తింటున్నారో లేదో కూడా నాకు అర్థం కావట్లేదు. నేను వాళ్ళని నిజంగానే ఇక్కడ కోప్పడుతున్నా. అవతల ఉన్నది ముగ్గురు, యువతలో ఉన్నది ఇద్దరు ఆడపిల్లలు. పగలు అడిగారు, అడ్రస్సు తెలీదు. మరలా మీ దగ్గర నుంచి మరలేదని అడిగితే అప్పుడు నువ్వు అరవాలి. జస్ట్ నేను అడ్రస్ అడిగి, అమ్మ గంగాసాగరం ఎలాగ పోవాలి, ఎలా వెళ్ళాలి, మేము దారి తప్పామన్నారు అంతే. వాళ్ళ దగ్గర యువతల దగ్గర ఆయుధాలు ఉన్నాయా, లేదా గోణి సంచులు ఉన్నాయా, లేదా ఇంకేమైనా ఉన్నాయా? అరే ఉత్తరప్రదేశ్ నుంచి నడుచుకుంటూ గంగాసాగరం ఎలాగ వస్తున్నారు వాళ్ళు. వాళ్ళని చూసి దొంగలు అనుకోవటం ఏంటో, లేదన్నప్పుడు కిడ్నాపర్లు అనుకోవటం ఏంటో, వెళ్ళి ఊర్లో పిలవటం ఏంటో, వాళ్ళు చెప్పి పిచ్చనా కొడుకులు అనకూడదు కానీ పాపం గోరాతి గొరం కొట్టడం ఏంటో. ఇక పోలీసులు వాళ్ళని కాపాడి అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పి వాళ్ళ పాపం తీసుకెళ్ళి గంగాసాగరం మేళ దగ్గర వదిలిపెట్టారట. ఇక వచ్చి ఎవరు ఏంటి ఆ వీడియోలో ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, రేపు మీ మీద కేసు పెడతాం అది ఇది అన్నప్పుడు ఇంక నానా హడావుడి చేయడం మొదలెట్టారు. వీళ్ళకి టీఎంసీ సపోర్ట్, వాళ్ళు ఏం చేయొద్దు అది అని ఇది అని. అదేమంటే ఇందాన్ని అన్నట్టుగా ఆ స్వామీజీలో కేసు వద్దున్నారు కదా ఇంకేంటి అని చెప్పేసి ఇది. బట్ బీజేపీలో అసలు ఊరుకోవట్లేదు. గతంలో మహారాష్ట్ర కూడా ఇలాగే జరిగింది, అప్పుడు కూడా గుంపుగా వచ్చి ఇట్టాగే కొట్టున్నారు, ఇదిగో ఇప్పుడు కూడా ఇలాగే చేశారు, ఈ దేశంలో హిందువులు బతకొద్దా అని చెప్పేసి వాళ్ళు బీజేపీ వాళ్ళు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఒకే ఒకటి, దయచేసి గుర్తుంచుకోండి, మిమ్మల్ని ఎవరన్నా ఏదన్నా అడిగితే దూరంగానే ఉండి సమాధానం చెప్పండి. అగైన్ మరలా వాళ్ళు మిమ్మల్ని అడగడం దగ్గరికి వస్తూ ఉంటే అప్పుడు వేరే వాళ్ళని పిలవండి. కొత్త వాళ్ళతో మీరు మాట్లాడరు, కానీ అవతల వాళ్ళకి ఎవరు తెలియదు అక్కడ. సో మీరు కనపడ్డారు, అడిగిరా, దూరం ఉండండి, దూరం ఉండి అడగండి ఏదన్నా అని అనండి, పర్లా. అంతేగాని వాళ్ళు అడిగింది అడ్రస్ అయితే మీరు వెళ్ళిపోయి ఏకం కిడ్నాప్ చేయడానికి వచ్చారు, దొంగతనం చేయడానికి వచ్చారని చెప్పి జనాలకి చెప్తే వాళ్ళు కనీసం ఆలోచించరు కూడా ఆలోచించరు. ఆడవాళ్ళు ఏడ్చుకుంటూ వచ్చారా, పిల్లలు ఆడు ఏడ్చుకుంటూ వచ్చారా అని కొట్టేస్తారు. ఇంకా అలాగే కొట్టారు ఇప్పుడు అక్కడ. చాలా దారుణం ఇది.